Hello everyone, welcome to Kumari's kitchen. ఈరోజు మనం బీట్రూట్ కొబ్బరి ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మామూలుగా బీట్రూట్ ఫ్రై అంటే పిల్లలకి, చాలామంది పెద్దవాళ్ళకి అస్సలు నచ్చదు. బట్ నా తీరులో చేస్తే ఖచ్చితంగా తిని తీరాల్సిందే. సో ముందుగా మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు అండ్ ఎండుమిర్చి చీలికలు వేసుకొని పోపు బాగా వేగేలాగా మనం వేయించుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు బాగా దోరగా వేగాలి. చూసారా, బాగా ఎండుమిర్చి చీలికలు అన్నీ కూడా బాగా వేగి అందులోని ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆయిల్లోకి బాగా మంచిగా దిగాయి. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. ఈ ఇంగువ జీలకర్ర వల్ల మన తాలింపుకి చాలా మంచి టేస్ట్ వచ్చి తీరుతుందంతే. ఇప్పుడు ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ తరుగును ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా మనం ఒక చిన్న చిన్న ముక్కల్లాగా కత్తిరించి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, ఒక ముక్కాలు స్పూన్ ఆర్ హాఫ్ స్పూన్ వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసుకొని అన్నిటినీ బాగా కలిసేలాగా మిశ్రమాన్ని కలుపుకోండి. ఇందులో ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పుని కూడా యాడ్ చేసుకుందాం. మీరు కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే మీరు హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక ముక్కాల కప్పు వాటర్ వేసుకొని బాగా కలిపెట్టి కాసేపు మూత పెట్టి మనం ఉడకనిద్దాం. నాకైతే బాగా మెత్తగా ఉడకడానికి ఒక 15 నిమిషాల టైం పట్టిందండి.
ఇందులో ముందుగా వేపుకున్న నువ్వుల పొడి, తెల్ల నువ్వుల పొడిని ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే శనగల పొడిని కూడా యాడ్ చేసుకుంటే తాలింపుకి చాలా అంటే చాలా మంచి రుచి వచ్చి తీరాల్సిందే. శనగల పొడి అంటే ఏం లేదండి, తినే శనగపప్పు, కొబ్బరి, ఎండుమిర్చి, 2 తెల్ల గడ్డలు, కళ్ళగడ్డలు అంటే రెబ్బలు వేసుకొని పొడి చేసుకొని అది యాడ్ చేసుకోవాలి. చూసారా? ఫైనల్లీ ఇప్పుడు ముందుగా మనం తురుము పెట్టుకున్న ఒక చిన్న చిప్ప పచ్చి కొబ్బరిని తురుముని ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా సెగ తగలనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బీట్రూట్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel Kumari's kitchen. మరిన్ని ఇలాంటి tasty and yummy delicious dishes కోసం please subscribe to my channel Kumari's kitchen. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Bell icon press చేయడం మర్చిపోకండి.